దుండగుడి దాడిలో తీవ్రంగా గాయపడిన బాలీవుడ్ నటుడు సైఫ్ అలీఖాన్ పూర్తిగా కోలుకున్నారు. ఐదు రోజుల పాటు చికిత్స తర్వాత ముంబైలోని లీలావతి ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయ్యారు. మరోవైపు సైఫ్ పై దాడి చేసిన వ్యక్తి నుంచి పోలీసులు కీలక వివరాలు రాబట్టారు. బంగ్లాదేశ్ నుంచి అక్రమంగా ప్రవేశించడం, తప్పుడు పత్రాలతో సిమ్ కార్డు సంపాదించడం వంటి చర్యలకు పాల్పడినట్లు గుర్తించారు.
బాలీవుడ్ నటుడు సైఫ్ అలీఖాన్ పై దాడికి పాల్పడ్డ బంగ్లాదేశీయుడి విచారణలో అనేక విషయాలు బయటకొస్తున్నాయి. ఈ కేసులో నిందితుడిని అరెస్టు చేసి కోర్టు అనుమతితో విచారిస్తోన్న పోలీసులు ఈ మేరకు కీలక వివరాలు రాబట్టారు. ఏడు నెలల ముందే బంగ్లాదేశ్ నుంచి భారత్లోకి ప్రవేశించిన నిందితుడు షరీఫుల్ ఇస్లాం షెహజాద్ బంగాల్లో ఓ వ్యక్తి ఆధార్ కార్డుతో మొబైల్ సిమ్ కార్డు కొనుగోలు చేసినట్లు పోలీసులకు చెప్పాడు. భారత్లోకి ప్రవేశించే సమయంలో తన పేరును విజయ్ దాస్ గా చెప్పుకున్నాడు. తర్వాత కొన్ని వారాలు పశ్చిమ బంగాల్లో ఉన్న షరీఫుల్ స్థానికుడి ఆధార్ కార్డుతో సిమ్ కార్డు కొనుగోలు చేసి ముంబైకి మకాం మార్చాడు. ఒక దశలో సొంతంగా ఆధార్ పొందేందుకు ప్రయత్నించి విఫలమైనట్లు పోలీసులు తెలిపారు. ముంబై వచ్చాక ఎలాంటి గుర్తింపు కార్డులు అవసరం లేకుండా ఉండే చోట్ల పనిచేశాడని వివరించారు. లేబర్ కాంట్రాక్టర్ అమిత్ పాండే సాయంతో వర్లీ, థానేలోని పబ్లు, హోటళ్లలో హౌస్ కీపింగ్ పని దక్కించుకున్నాడని పోలీసులు చెప్పారు. విచారణ సందర్భంగా నిందితుడి సెల్ ఫోన్ను పరిశీలిస్తే బంగ్లాదేశ్కు అనేక కాల్స్ మాట్లాడినట్లు తేలిందని పోలీసులు వెల్లడించారు. మొబైల్ అప్లికేషన్ల ద్వారా కుటుంబ సభ్యులతో మాట్లాడినట్లు గుర్తించారు. మరోవైపు సైఫ్ పై దాడికి సంబంధించిన విచారణలో భాగంగా పలు ప్రాంతాల్లో నిందితుడి వేలిముద్రలు సేకరించినట్లు పోలీసులు తెలిపారు. ఫోరెన్సిక్ బృందం కూడా సైఫ్ భవనాన్ని సందర్శించినట్లు ఓ అధికారి తెలిపారు. దాడి జరిగిన ప్రదేశంలో నిందితుడి వేలిముద్రలు లభించాయని, ఇంట్లో కిటికీలు, ఇంట్లోకొచ్చేందుకు ఉపయోగించిన నిచ్చెనపై నిందితుడి వేలిముద్రలు ఉన్నాయన్నారు. జనవరి పదహారున ముంబైలోని పన్నెండు అంతస్తుల అపార్ట్మెంట్లో సైఫ్ అలీఖాన్ ఫ్లాట్లోకి చొరబడి ఆయనపై ఇష్టారీతిన కత్తి, ఎక్సాబ్లేడ్తో దాడికి పాల్పడ్డాడు. తీవ్రంగా గాయపడిన సైఫ్ ను లీలావతి ఆసుపత్రికి తరలించి చికిత్స అందించారు. ఈ క్రమంలో ఆయనకు శస్త్రచికిత్స కూడా చేయాల్సి వచ్చింది. ఐదు రోజుల పాటు చికిత్స తీసుకున్న తర్వాత ఇవాళ సైఫ్ అలీఖాన్ ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయ్యారు.